Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత జిడ్డుగా ఉన్న ఆయిల్ can అయినా చాలా ఈజీగా చేతులు నొప్పట్టకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా ఎంత జిడ్డుగా ఉందో ఆయిల్ can అనేది, చూస్తేనే భయంగా ఉందన్నమాట. ఎలాంటి సర్ఫులు లిక్విడ్స్ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మనకు కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇది అన్నమాట. ఇది బేకింగ్ సోడా. ఇది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. కేవలం ఒక స్పూన్ వేసుకుంటే ఎంత జిడ్డుగా ఉన్న ఆయిల్ can అయినా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. మీరే చూస్తారు రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక స్టీల్ పీస్ తీసుకొని దానికి కొద్దిగా బేకింగ్ సోడా అంటించుకొని రుద్దుకోవాలన్నమాట. నిమ్మలంగా రుద్దుకుంటే సరిపోతుంది, మరీ గట్టిగా వేసి రుద్దాల్సిన అవసరం లేదు. ఇలా జస్ట్ బేకింగ్ సోడా అంటించుకొని చిన్నగా ఇలా నిమ్మలంగా వాటర్ యాడ్ చేసుకుంటూ రుద్దుకుంటే సరిపోతుంది అనమాట. పైన ఉన్న జిడ్డు మొత్తం పోతుంది. మనకు బేకింగ్ సోడాలో ఎలాంటి లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ వేయకూడదు. ఓన్లీ బేకింగ్ సోడాతోటే క్లీన్ అయిపోతుంది మొత్తము. మీరే చూస్తారు ఎంత బాగా రిజల్ట్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. మనకు ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే లేడీస్కి టైం ఉండక మనము 15 డేస్కి ఒకసారి, 20 డేస్ లేదా 1 మంత్కి ఒకసారి అయితే ఆయిల్ can అనేది క్లీన్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే చాలా రోజులు అయితే బాగా జిడ్డుగా పడిపోయి లేట్ అయిపోయిద్ది అనమాట. వాష్ చేసుకోవడానికి సరిగా జిడ్డు అనేది పోదు, పైనే మొత్తం తెల్ల తెల్లగా అట్లనే ఉండిపోతుంది. దానికోసమని నానబెట్టి ఇసుకేసి కొద్దిగా సర్ఫ్ వేసి రాళ్ళేసి రుద్దుతూ ఉంటారు. అవన్నీ అవసరం లేదనమాట. ఓన్లీ బేకింగ్ సోడా వేసి ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, కంపల్సరీ రిజల్ట్ అనేది ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా అంటే చాలా రిజల్ట్ అయితే వచ్చేసింది నాకు. ఎంత బాగా అంటే అంత బాగా. చూసారు కదా, ఇక్కడ మాకు మనం రుద్దుతుంటేనే పైన కనపడుతుంది, అది పైన జిడ్డు ఎంత ఉందో అంత జిడ్డు అయితే పోతుంది. ఆ తర్వాత మనము బేకింగ్ సోడా వేసుకొని కొద్దిగా రుద్దేసిన తర్వాత మనకు విమ్ సోపుతో లేదా ఏదైనా వాడతారు కదా మీరు, ఏది వాడితే అది కొద్దిగా రుద్దేస్తే సరిపోతుంది అనమాట. కొత్త దానిలా తల తల మెరిసిపోతుంది. ఇక్కడ నా మూత కూడా చూసారు కదండి మీరు ఎంత జిడ్డుగా ఉందో, మీకు అది కూడా చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడైతే ఒకసారి అయితే మీకు వాష్ చేసి మరీ చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇందులో ఎటువంటి నిమ్మకాయ కానీ ఏది వేసుకోని అవసరం లేదు. చాలామంది అయితే నిమ్మకాయ వేసి రుద్దితే పోతుంది జిడ్డు అనేది అయితే అనుకుంటారు, కానీ అదంతా ఉత్తదే అండి. బేకింగ్ సోడా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మీరే చూస్తారనమాట, అంత బాగా అయితే రిజల్ట్ అనిపించింది. నేనైతే ఒక్కసారి చేశాను, అబ్బా అనాల్సిందే ఎవరైనా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా. ఈ విధంగా అయితే లోపల కూడా రుద్దుకోవాలి. లోపల ఏమైనా జిడ్డుగా ఉంటే పోతుంది. నాకైతే ఎక్కువ లోపల జిడ్డుగా లేదు, కాకపోతే మనం ఇంకా వాష్ చేయాలి కాబట్టి ఉన్న జిడ్డు మొత్తము వెళ్ళిపోతుంది కాబట్టి ఒకసారి అయితే వాష్ చేసుకుంటున్నా. ఇక్కడ మీకు చూపిస్తాను, కడిగి చూడండి మీరే. ఎందుకంటే మళ్ళీ తర్వాత మీరు ఏదో వేసి కడిగారు, ఆ తర్వాత మాకు అది చూపిలే, స్కిప్ చేసిర్రు అని చెప్పేసి అంటారు. అందుకని చెప్పేసి మీ ముందే తోమేసి కడుగుతున్నా చూడండి. మనము జస్ట్ బేకింగ్ సోడా వేస్తేనే ఈ విధంగా కనబడుతుంది. మళ్ళీ తర్వాత మనం కొద్దిగా సోప్ వేసుకొని కడుక్కుంటే ఏ విధంగా ఉంటుందో మీరే ఆలోచించండి. చూసారు కదా, ఇక్కడ జిడ్డు అనేది ఎంత ఉండే ఇందాక మూతకైనా క్యాన్కైనా జస్ట్ బేకింగ్ సోడా వేసి రుద్దితేనే ఆ విధంగా ఉంది. తర్వాత కొద్దిగా మనం విమ్ సోప్ వేసుకొని రుద్దుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ శ్రమ అవసరం లేదు. అంతకుముందు అయితే నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట ఈ టిప్ తెలియక. చాలా ఈజీ క్లీన్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ సబ్బు ఎందుకు పెట్టారు అనుకుంటున్నారా? పైన ఏమైనా జిడ్డు జిడ్డుగా ఉంటే పోతుంది కదా అండి, అందుకని చెప్పేసి కొంచెం అయితే సబ్బు వేసి అయితే మళ్ళీ రుద్దుకుంటే మనకి కొత్త దానిలాగా తలతల మెరిసిపోతుంది అనమాట. లేడీస్కి అయితే జాబ్స్ వల్ల లేదా పనికి వెళ్ళే వాళ్ళకి ఇంటి దగ్గర అయితే టైం ఉండదు కాబట్టి ఈ టిప్ అయితే బాగా పనికొస్తుంది అనమాట. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది అయితే నాకు కామెంట్ చేయండి. నేనైతే మంచి మంచి టిప్స్తో అయితే వస్తానన్నమాట. మనకు ఒకసారి సబ్బు వేసి రుద్దిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను, కడిగి చూడండి మీరే. ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత బాగా తెల్లగా అయిపోయిందో, తలతల మెరుస్తుందన్నమాట కొత్త దానిలాగా. ఇక్కడ మూతను చూసారు మీరు, అంతకుముందు చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చూసినప్పుడు ఎలా ఉంది చెప్పండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి టిప్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్,
బాయ్, ఉంటా. ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి, ఓకేనా?